నేను ఉత్తర నెత్తి మీద గుడ్డేసుకుని ఏసే నా మొగుడు, ఏసే నా మొగుడు, ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు, పిచ్చిదానిలాగా. మళ్ళీ ఏంటి మళ్ళీ ఆవిడే ఏసే నా మొగుడు ఏసే నా ప్రియుడు అని చెప్పి ఆవిడే మళ్ళీ నెత్తి మీద గుడ్డేసుకుని బిడ్డ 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 స్టైలు మారింది, నా నడక మారింది, గొర్రె మారింది, బ్రెయిన్ దొబ్బింది. ఏంటి అసలు ఏం నేర్చుకోవాలి చెప్పండి? ఏం చెప్పండి, ఏం నేర్చుకోవాలి చెప్పండి?
సంగీతం మరియు నృత్యకళ మన భారతదేశంలో దాదాపుగా ఒకే సమయంలో వృద్ధి చెందుతూ వచ్చింది. క్రీస్తు శకం 5వ శతాబ్దంలో దేవదాసి వ్యవస్థ లేదా జోగిని వ్యవస్థ వచ్చిన తరువాత నృత్యకళ పూర్తిగా ఈ జోగినీల దగ్గరే ఉండిపోయింది. ఆ భూతు సాహిత్యాలకి భక్తి పాటలు అని పేరు పెట్టారు. అలాగే ఈ దేవదాసి వ్యవస్థ లేదా జోగిని వ్యవస్థని ఒక పవిత్రమైన ఆచారంగా ఆనాటి సమాజం చిత్రీకరించింది. ఆ బూతు పాటలు ఎలా ఉంటాయో మీరే ఒకసారి వినండి.
ఏంటి అసలు ఏం నేర్చుకోవాలి చెప్పండి?
నారీ జనమానస చోర, నారీ జనమానస చోర, నారీ జనమానస చోర, నారీ జనమానస చోర.
ఏంటి అసలు ఏం నేర్చుకోవాలి చెప్పండి?
పరరాజ శత్రు సంహార, భరత శాస్త్రనిధి నీవేర, సరసత గల దొరవీవేర, స్వామిరార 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 స్వామిరార.
ఏంటి అసలు ఏం నేర్చుకోవాలి చెప్పండి?
రారా రారా అన్నప్పుడు వచ్చి ఏం చేయాలో కూడా ఈమె చెప్తుంది.
ఏంటి అసలు ఏం నేర్చుకోవాలి చెప్పండి?
ఆనాటి బూతుపాటలు నేడు 21వ శతాబ్దంలో కూడా ఐటమ్ సాంగ్స్ రూపంలో మనకు కనపడుతూ ఉంటాయి. ఈ ఐటమ్ సాంగ్స్ అనేవి ఎలా తయారవుతాయో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఈరోజు మనం చూద్దాం. ముందుగా శ్రీరామదాసు అనే సినిమాలోని ఒక భక్తి పాటను మనం వినడం చాలా ముఖ్యం.
భద్రశైలరాజ మందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
ఇదే రాగం 2013లో మళ్ళీ మనకి దర్శనమిచ్చింది.
బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడ బేట్రాయి స్వామి దేవుడా.
భద్రాచల రామదాసు గారు రచించిన ఈ భద్రశైల రాజమందిర అనే పాట ఆది తాళంలో ఉంటుంది. ఆ పాట ఇప్పుడు లేటెస్ట్గా ఐటమ్ సాంగ్గా మారి కుర్చీని మడత పెడుతుంది.
ఏంటి అసలు ఏం నేర్చుకోవాలి చెప్పండి?
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
సోకులాడి స్వప్న సుందరి నీ మడత చూపు మా పటేల మల్లె పందిరి. రచ్చరాజ గుండె ఊపిరి నీ కొంత చూస్తే గుండెలోన డీరి డిరి డిరి. తూనీగా నడుములోన తూటా పెట్టి తుపాకీ పేల్చినావి తింగరి చిట్టి మగజాతి నట్ట మడత పెట్టి.
ఆ కుర్చీని మడత పెట్టి.
ఏంటి అసలు ఏం నేర్చుకోవాలి చెప్పండి?
ఒరే దాసు, నీ పిచ్చి ప్రేలాపన లాపి సమాజానికి పనికొచ్చే పనులు ఏమైనా ఉంటే చేసుకోరా. ఎక్స్ట్రా లేసావనుకో, మీ మతంలో ఉన్న ఆ చండాలం గబ్బు ఏదైతే ఉందో మొత్తం అన్నీ బయటకు తీసుకొచ్చి సమాజం ముందు బయట పెట్టాల్సి వస్తుంది. జాగ్రత్త.